Broccoli rice ఎంతమందికి రైస్ ఐడియా ఉందండి? నైట్ ట్రై చేశాను, చాలా మంచిగా వచ్చింది, బాగుంది కూడా టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదేనండి broccoli, సేమ్ క్యాలీఫ్లవర్ లాగా ఉంటుంది. ఇప్పుడు దాన్ని వాష్ చేసుకోవాలి కదా. సో వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని నీట్గా వాష్ చేసుకోండి ఒక 2-3 టైమ్స్, ఎందుకంటే పెస్టిసైడ్స్ వేసి వాటిని పండిస్తూ ఉంటారు కాబట్టి. నెక్స్ట్ తర్వాత వాటిని చిన్నగా చాప్ చేసుకొని మిక్సీ జార్ మిక్సీ పట్టేసేసుకోండి. తర్వాత కొంచెం కచ్చా పచ్చాగానే పట్టేసుకోండి. తర్వాత ఒక బాండీ తీసుకొని ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా యాడ్ చేయండి. తర్వాత స్పైసెస్, బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేయండి. తర్వాత ఒక 1.5 స్పూన్ దాకా నేను ginger garlic paste, కొంచెం ఆనియన్, హాఫ్ ఆనియన్ తీసుకున్నాను అనమాట. రెండింటిని కలిపి పేస్ట్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత ఆయిల్ బాగా పైకి తేలాక మన బ్రొకోలీ పేస్ట్ ఏదైతే ఉందో అది యాడ్ చేసేసుకోవడమేను. యాడ్ చేసేసుకుని తర్వాత ఒక 1 స్పూన్ సాల్ట్ అలా వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ అలా కుక్ చేసేసుకోండి. కుక్ చేసేసాక తర్వాత చూడండి, చెక్ చేయండి. తర్వాత ఆయిల్ బాగా పైకి తేలింది, కొంచెం అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అది ఎంత ఆయిల్ వేసినా కూడా పీల్చేస్తుంది. తర్వాత వాటర్ యాడ్ చేసేసుకోండి. నేనైతే నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. అదే మీరు బాస్మతి రైస్తో చేసేటట్లయితే 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకోండి. తర్వాత వాటర్ అన్నీ తెరిలాయి అనుకున్నప్పుడు రైస్ని యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఇంకా అలా కుక్ చేసేసుకుంటే మంచి బ్రొకోలీ రైస్ రెడీ అయిపోయినట్లే. ఇది చాలా హెల్దీ, ట్రై చేయండి. సో మ్యాక్సిమం ఏంటంటే మనం అది స్టీమ్ చేసుకొని తినలేము, సలాడ్లో తినలేం కాబట్టి ఇలా రైస్లో యాడ్ చేసుకుంటే కొంచెం కొంచెం పోర్షన్ అయినా అందరం తింటాము. ఆ బ్రొకోలీ అందులో ఉన్న విటమిన్స్ అన్నీ మనకు వెళ్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఇది బ్రొకోలీ కదా, బ్రొకోలీ రైస్ కదా, మనము అంత ఇంట్రెస్ట్ పెట్టం కాబట్టి దీనిలోకి చికెన్ కర్రీ చేశాను. సో చికెన్ ఉంటే మనం ఏ రైస్తోనైనా ఈజీగా తినేయచ్చు కదా, ఎంజాయ్ చేయొచ్చు కదా. సో చికెన్ కర్రీ కూడా చేశాను, చాలా టేస్టీగా అనిపించింది. ఆ రెండు కలుపుకొని తింటుంటే చాలా బాగుందండి. ఇంకా చికెన్ కర్రీ మీకు తెలియంది కాదు కదా, చికెన్తో ఏ రైస్ చేసుకున్నా కూడా అద్భుతము. సో అందులో ఆనియన్ పెట్టుకొని తర్వాత కీరా పెట్టుకొని ముక్క పెట్టుకొని తింటే అద్భుతంగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడి మీద తింటేనే బాగుంది. కొంచెం చల్లారాక ఏంటంటే ఆ బ్రొకోలీ స్మెల్ అనేది ఎంతసేపు కుక్ చేసినా కూడా పోవట్లేదు. సో మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. అలాగే కమెంట్ చేయడం మర్చిపోకండి, ప్రిపేర్ చేసుకున్నాక ఎలా వచ్చింది ఏంటనేది. Subscribe my channel Masala recipes by Ramani Prasad. Thank you.